మంచిర్యాల జిల్లా జైపూర్ మండలంలోని షెడ్పల్లి గ్రామంలో బిఆర్ఎస్ మద్దతుదారుడు శ్రీనివాస్ గౌడ్ పై అదే గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీకి చెందిన శ్రీనివాస్ రాజు గౌడ్ అనే వ్యక్తులు మధ్య మత్తులో దాడి ఇద్దరికి తీవ్ర గాయాలు గాయాల పాలైన శ్రీనివాస్ గౌడ్ ను మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ సుమన్ కామెంట్స్ చెన్నూరు నియోజకవర్గంలోని మంత్రి వివేక హత్య రాజకీయాలకు ప్రోత్సహిస్తున్నాడు ప్రజాక్షేత్రంలో పోరాడాలి తప్ప ఇలా హత్య రాజకీయాలు చేయడం సమంజసం కాదు గత బీఆర్ఎస్ ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమంపై దృష్టి పెడితే మంత్రి వివేక్ మాత్రం దాడులతో భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు బీఆర్ఎస్ నాయకులపై దాడి చేసిన వ్యక్తులను రెండు రోజుల్లోగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి మంత్రి వివేక్ హత్య రాజకీయాలను ఆపి అభివృద్ధిపై దృష్టి పెట్టాలి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బిఆర్ఎస్ పార్టీ సత్తా చాటుతుంది కత్తులతో దాడి చేయడం జరిగింది అన్నగంటి సో ఆయనకి ఇక్కడ కొంచెం తప్పించుకునే ప్రయత్నంలో ఇక్కడ ఘాటుపడ్డది కొంచెం ఆయన ఏమాత్రం ఎమరి పాటుకున్నా ఏమాత్రం అలర్ట్ లేకున్నా మెడ మీద పడుతుండే ఇవాళ ఆయన ప్రాణానికే ప్రమాదం ఉండేటటువంటి పరిస్థితుండే అడ్మిషన్ దేవుని దయ వల్ల ఆయన అలర్ట్ ఉండడం వల్ల కొంచెం తల అనడం వల్ల ఇక్కడ తగిలింది గవర్నమెంట్ హాస్పిటల్ ఆయన అడ్మిట్ చేసినాం సో స్టిచ్చెస్ పడ్డాయి కుట్లు పడ్డాయి ఇప్పుడే నేను పోలీసు వాళ్ళకు కూడా మాట్లాడినాను ఏసీపీ గారికి వాళ్ళందరూ కూడా తక్షణమే ఇటువంటి చర్యలు బంద్ చేయాలి ఎల్లుండి ఎలక్షన్ పెట్టుకొని గ్రామాల్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఎవరైతే యాక్టివ్ ఉన్నారో వాళ్ళ మీద దాడులు చేసుడు చంపే ప్రయత్నాలు చేసుడు ఈ రకమైనటువంటి దౌర్జన్యాలు మంత్రి వివేక్ ఆధ్వర్యంలో మీకు కరెక్ట్ కాదు చెన్నూరు నియోజకవర్గంలో ఎప్పుడు ఈ రకమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాలు ఈ ప్రాంతంలో మా చెన్నూరు నియోజకవర్గంలో లేవు నేను కూడా ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్నా ఒక ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉన్న ఈ ప్రాంతంలో ఎన్నడూ మరి పదేళ్ళ మా కేసీఆర్ గారి పాలనలో మేము అభివృద్ధి చేసినాం సంక్షేమం చేసినాం ప్రజలకు ఉపయోగపడే పనులు చేసినాం తప్ప మనుషుల్ని చంపే పనులు మేము ఎన్నట్టు చేయలేము మమ్మల్ని కూడా చాలామంది విమర్శించారు చాలామంది మా మీద రకరకాల దుష్ప్రచారాలు చేసినా ఎన్నడూ కూడా వాటిని పట్టించుకోకుండా ప్రజాసేవకు అంకితమైన తప్ప ఈ రకమైనటువంటి పని చేయలేదు ఎల్లుండి ఎలక్షన్ గ్రామ పంచాయతీ ఎన్నికలు నూట రెండు గ్రామ పంచాయతీల పరిధిలో మూడో విధాలు జరుగుతున్న ఎన్నికల్లో వాళ్ళ చాలా చోట్ల ఇటువంటి దౌర్జన్యాలు చేస్తున్నారు ఇవాళ నేను కష్టంపెట్టే గ్రామానికి ప్రచారానికి ఉపయోగిస్తూ ఉన్నా అక్కడ చెప్తా ఉన్నారు నిన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓటర్లను డైరెక్ట్గా నీకు ఇంద్రం మిల్లురావు మీ పెన్షన్లు కట్ చేస్తాం మీరు కాంగ్రెస్ కోట అయ్యకుండా అని బెదిరిస్తారు ఇవాళ కొండంపేటలో ఒక నీల మనోహరం డీలర్ వాళ్ళ భార్య అక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థిగా కొండపల్లి మండలంలో కొండంపేట గ్రామంలో ఆమె పోటీ చేస్తూ ఉంది అక్కడ ఆ డీలర్ను బెదిరించితే ఆ డీలర్ విత్డ్రా కాకపోతే పోటీలో నుండి తప్పుకోకపోతే వాళ్ళు ఆయనను సస్పెండ్ చేసి తాత్కాలికంగా డీలర్షిప్ నుంచి పక్కకు పెట్టి అదేవిధంగా మన గుత్తదార్పల్లిలో ఏడవ వార్డు రామారావుపేట గ్రామ పంచాయతీ పరిధి జైపూర్ మండలం అక్కడ ఒక రెండు వందల నలభై ఓట్లను ఎత్తేసే ప్రయత్నం చేశారు అధికారులు సో ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఒకవైపు ఓట్లు తీసేసే కార్యక్రమం ఇంకోవైపు వినన విననటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళ కుటుంబ సభ్యులు ఏదైనా పనులు చేసుకుంటే దాంట్లో ఇబ్బంది పెట్టడం తర్వాత ఓటర్లను బెదిరించడం మీరు కాంగ్రెస్ పార్టీకి పోలేకపోతే మీకు ఇందరం పెన్షన్లు తీసేస్తామని చివరికి హత్యా ప్రయత్నాలు బీఆర్ఎస్ పార్టీలో యాక్టివ్గా జరుగుతున్నటువంటి నాయకుల కార్యకర్తలని చంపే ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి అసలు చెన్నూరు నియోజకవర్గ చరిత్రలో మరి ఎప్పుడు లేవు గత పది సంవత్సరాలు ఎన్నో ఇటువంటివి జరగలే ఫస్ట్ టైం ఈ రకంగా జరుగుతూ ఉంది సో నేను మీడియా ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా నేను హెచ్చరిస్తూ ఉన్నా మీరు ఇటువంటి సంస్కృతి సంప్రదాయాలు తీసుకొస్తే డెఫినెట్గా ఇది మంచిది కాదు ఎవరికి మంచిది కాదు ఇటువంటి ఇబ్బంది చేయాలి ఇప్పటికైనా మంత్రి గారు అభివృ అభివృద్ధి మీద దృష్టి పెట్టాలి వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు వాళ్ళు చేస్తామన్న పనుల మీద శ్రద్ధ పెట్టి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి ప్రజలకు ఏమైనా మంచి చేయాలి తప్ప ఈ రకంగా మా నాయకులు కార్యకర్తల మీద దాడులు చేస్తే డెఫినెట్గా ఇది ఇక వేరే రకమైనటువంటి పరిణామాలకు దారితీసి నియోజకవర్గంలో అశాంతి నెలకొనే ఆస్కారం ఉంటుంది కాబట్టి ఇటువంటి బంద్ చేయాలని మేము మంత్రి గారికి తెలియజేస్తా ఉన్నా ఖచ్చితంగా ఎవరైతే మా శ్రీనివాస్ మీద దాడి చేసి చంపే ప్రయత్నం చేసారో ఇందాక నేను ఏసీపీ గారికి కూడా మాట్లాడినాను వాళ్ళ మీద కేసు పెడుతున్నాము అరెస్ట్ చేస్తామని చెప్పారు డెఫినెట్గా కేసు పెట్టాలి అటువంటి మండలు కేసు పెట్టాలి అరెస్ట్ చేయాలి వాళ్ళని జైలుకు పంపించాలి లేకపోయినట్టయితే ఇటువంటి చర్యలు అన్నిటి మీద భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ గట్టే నిలబడితే పోరాటం చేస్తుంది ఎందుకంటే ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది ఎల్లుండి ఎలక్షన్ ఉంది నూట రెండు గ్రామ పంచాయతీల పరిధిలో కాబట్టి ఇప్పుడు ఈ సమస్యను ఇక మేము దీన్ని తీసుకొని సీరియస్గా చేయాలి ఏదో చేయాలనేటటువంటి ఆలోచనలు మేము లేవు ఎప్పటికైనా పోలీస్ డిపార్ట్మెంట్ను కోరుతూ ఉన్నాం సమయం ఇస్తాం రెండు రోజులు వాళ్ళని కనుక అరెస్ట్ చేసి అటెంట్ మర్డర్ కేసు పెట్టి జైలుకు పంపేయకపోతే డెఫినెట్ ఎల్లుండి ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా చాలా తీవ్రంగా ఈ సమస్య పైన బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తా అని చెప్పి నేను పోలీసులకు కూడా తెలియజేస్తూ నేను మంత్రి గారిని మళ్ళీ మళ్ళీ కోరుతా ఉన్నా ఇటువంటి దుష్ట సాంప్రదాయం